నమస్తే అండి. మనం జీవితంలో సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. అయితే వృత్తిపరమైనటువంటి సమస్యలు ప్రత్యేకంగా మన యొక్క లక్ష్యాలను నీరుగారుస్తూ ఉంటాయి. మరి నిరంతరం ఒకే రకమైన సవాళ్లు ఎదురవుతున్నాయా? సవాళ్లు లేకుండా జీవితం ఉండదు. మీరు ఎదిగే కొద్దీ వాటి రూపం, తీవ్రత మారుతూ ఉంటాయంతే. మీకు నిరంతరం ఒకే రకమైన సవాళ్లు ఎదురవుతున్నాయంటే ఆ అంశంలో మీరు ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉందని గుర్తించాలి. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. మీకు పరిష్కార మార్గం కనిపించకపోతే సమస్యను అర్థం చేసుకునే విధానాన్ని మార్చుకోండి. అర్థమైందిగా? ఇలాంటి మరొక మోటివేషనల్ అంశంతో రేపు మీ ముందుకు వస్తాను. Keep liking and sharing, subscribing my channel. Good luck.